Hi friends, welcome back to our channel. నేను మీ అనుషాని. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇంక ఈరోజు అయితే ఒక ఆర్డర్ అయితే వచ్చిందండి. ఇద్దరు షాపులు వాళ్ళు అయితే ఇచ్చారనమాట. అయితే వాళ్ళు ఒక ఆరు అట్టలు, ఈయనకు పది అట్టలు అలా ఇచ్చారు. రెండిట్లో కామన్గా ఏంటంటే ఇలాచీ ఒకటి ఉంది. ఇంకా అందుకోసం అయితే ఇంకా రెండు కలిపి చేసేస్తున్నానండి ఈ ఆర్డర్ అయితే. ఇంకా ఇలాచీలన్నీ కూడా లెక్క పెట్టి ఇలా కవర్లో అయితే వేసేసాను. ఇంకా నేను ఇప్పుడు చేసే ఏంటంటే టెన్ రూపీస్ ఇలాచీ అండి. టెన్ రూపీస్కి ఇలాచీ ఎన్ని వేసుకోవాలి అని కొంతమంది అడుగుతున్నారు, అందుకోసం వాళ్ళకు కూడా చెప్తున్నాను. సెవెన్ వేసుకోవాలండి. ఫైవ్ రూపీస్కి అనుకోండి స్మాల్ సైజు ఫోర్ వేసుకోండి సరిపోతుంది. అలానే ఇప్పుడైతే ఇంకా లవంగాయలు కూడా అడిగారు. లవంగాయలు ఎన్ని వేసుకుంటారు ఫైవ్ రూపీస్ దాంట్లో అని అడుగుతున్నారు. లవంగాయలు అయితే కనుక ఫైవ్ రూపీస్ దాంట్లో సెవెంటీన్ అయితే లెక్కబెట్టి వేస్తాను నేను. యాలక్కాయలు ఒకటి, లవంగాయలు ఒకటి, కొన్ని అయితే లెక్క పెట్టుకునే ఐటమ్స్లో ఈ రెండు ఫస్ట్ వస్తాయి. ఎందుకంటే ఒకటి రెండు ఎగస్ట్రా వేసినా సరే మనకి లాభం అనేది వెళ్ళిపోతూ ఉండిద్ది అనమాట. అంత రేటు ఉంటాయి. యాలక్కాయలు ఫస్ట్ నెంబర్ వన్ అనమాట, రేట్ ఎక్కువగా ఉండిద్ది. తర్వాత లవంగాయలు, మిరియాలు ఇవన్నీ కూడా రేట్ ఎక్కువగానే ఉంటాయండి. అయితే ఈసారి లవంగాయల్లో ఏంటంటే నాకు నైన్ ఎంఎం, టెన్ ఎంఎం ఇలాచీ కూడా వచ్చేసాయి. దాని మూలాన ఏంటంటే పెద్ద సైజు ఇలాచీ వచ్చాయి. అర కేజీ తెచ్చుకున్నా సరే నాకు అసలు ఏమీ మిగలలేదనమాట. ఒక్కోసారి అలా అయిద్దండి, మనకి ఏమీ మిగలకపోయినా చేసి ఇవ్వాలి తప్పదు. ఎందుకంటే మనకి ఆర్డర్ ఇచ్చి మన మీద నమ్మకంతో ఇచ్చినప్పుడు మనం చేసి ఇవ్వాలి కదా, లాభం వచ్చినా రాకపోయినా అన్న ఉద్దేశంతో ఈసారి అయితే ఇలాచీల్లో ఏమీ మిగలకపోయినా సరే చేసి అయితే ఇచ్చొచ్చానండి. ఆర్డర్ అయితే కంప్లీట్ చేశాను. అలానే లవంగాయల్లో ఏంటంటే ఫైవ్ రూపీస్ దాంట్లో సెవెంటీన్ అని చెప్పాను కదా, టెన్ రూపీస్ దాంట్లో అయితే ఫార్టీ అయితే లెక్కబెట్టి వేస్తానండి, నలభై లెక్కబెట్టి వేస్తానన్నమాట. ఎందుకంటే నేను ఎస్పీ క్వాలిటీ లవంగాయలే తెచ్చుకుంటాను. ఫస్ట్ సారి తెచ్చుకున్న సరుకుల్లో అప్పుడే నాకు ఎటువంటి సరుకు తెచ్చుకోవాలి ఏంటి అనేది తెలీదు. అన్నీ మామూలుగా రెగ్యులర్గా వాడే లవంగాయలు, యాలక్కాయలు, మిరియాలు అలాంటివి తెచ్చుకున్నాను. అవన్నీ ఏంటంటే స్మాల్ సైజు, కొంచెం ఏంటంటే క్వాలిటీ తక్కువగా చూ వాళ్ళు చూసిన వాళ్ళు చెప్పేశారు, ఈ క్వాలిటీ అయితే మాకు వెళ్ళవు, మంచి క్వాలిటీ తెస్తే అప్పుడు చూస్తాము అని చెప్పారు. అలానే నేను మంచి క్వాలిటీ తెచ్చిన దాకా కూడా నాకు ఎవరు అయితే ఆర్డర్స్ అయితే ఎవరు ఇవ్వలేదు.
అలా జరిగిందని బిజినెస్ అసలు ఎలా స్టార్ట్ చేశాననే దానికి కూడా మీకు క్లారిటీగా చెప్పాను కదా, ఇలా జరుగుతూ ఉండిద్ది అని. ఫస్ట్ నేనే అనుకోలేదండి ఇన్ని షాపులు వెళ్ళి తిరిగి వేయటం కానీ, ఇలా ఆర్డర్స్ తెచ్చుకోవటం కానీ నేనే అనుకోలేదు, నిజంగా చెప్తున్నాను. కానీ ఇప్పుడు చూస్తే నేను ప్రతి ఒక్కరిని అడగగలను, ఎవరితో అయినా మాట్లాడగలను, ఏ ఆర్డర్ అయినా వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి చేసి నేను ఇవ్వగలను. నా మీద నాకు నమ్మకం అనేది వచ్చింది. నా మీద నాకు నమ్మకంతో పాటు మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను నమ్మటం స్టార్ట్ చేశారనమాట. కష్టపడుతుంది ఒక రూపాయి కోసం అనేది నమ్మకం తెచ్చుకోగలిగాను అనమాట. అదైతే నేను క్లారిటీగా చెప్తున్నానండి. ఫస్ట్ మన మీద మనకి నమ్మకం ఉండాలి. అలానే మన ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే కనుక మనం ఎటువంటి వర్క్లో అయినా మనం సక్సెస్ అనేది ఖచ్చితంగా సాధిస్తాము. ఒక ఒక బ్రదర్ మటుకి మీ వ్యాపారం, మీ వర్కు దినదినాభివృద్ధి చెంది కోట్లు సంపాదిస్తారు, మీరు అంత కష్టపడుతున్నారని చక్కటి కామెంట్లు రోజు పెడుతూ ఉంటారు. అయితే నేనైతే కోట్లు కోట్లు సంపాదించాలని అయితే నాకైతే ఆశ కూడా లేదండి. నేనేంటంటే ఖాళీగా ఉండకుండా నా వర్క్ నేను చేసుకోవాలి. నెలకి ఐదు వేలు సంపాదించినా చాలు ఇంట్లో కూర్చొని మెయిన్ అని అనే ఉద్దేశంతో నేనైతే ఇదైతే స్టార్ట్ చేశాను. ఇలా ఉంటుందన్నమాట వర్క్ అయితే. కష్టం ఎక్కువ, కొంచెం ఫలితం తక్కువ అన్నట్టు ఉంటుంది. ఇలాచీలు ఇప్పుడు ఎన్ని అట్టలు చేశానంటే ఫైవ్ రూపీస్ ట్వంటీ టూనే ఏమో చేశాను. ఇప్పుడు అలానే మళ్ళీ టెన్ రూపీస్ అయితే మొత్తం నాకు లెవెన్ ఏమో అయ్యాయి, ఎయిట్ అయినట్టున్నాయి. అసలు చూడండి ఎన్ని అట్టలు చేశాను కదా, ఇప్పుడు ఎంతసేపు నాకు టైం అంతా వే కూడా వేస్టే కదా. నాకు అందులో ఒక్క రూపాయి కూడా మిగిలింది ఏమీ లేదు, అలా ఉండిద్ది. ఒక్కొక్కటి తప్పదండి, మనం తీసుకున్నప్పుడు ఏదైనా సరే చేసి ఇచ్చేటట్టుగా ఇవ్వాలి. వాళ్ళు ఏంటంటే సైజు పెద్ద సైజు ఇచ్చారు, దాంతో ఏంటంటే ఖచ్చితంగా ఏడైతే వేసేసానో నాకు నష్టమే వచ్చిందనమాట ఇలాచీలు అయితే. ఇంకా మిగతా వాటిల్లో అన్నిట్లో పర్లేదు. ఇప్పుడు ఇంకా గసగసాలు చూపించాను కదా చిన్న, ఇప్పుడు అన్నిటికైతే ఈ స్పూన్ పెద్ద స్పూన్ వాడతాను. గసాలు వచ్చేసరికి అర కేజీయే సెవెన్ ఫిఫ్టీ దాకా ఉందండి, రేట్ ఎక్కువ అనమాట మనకి గసాలు. అందుకోసం ఏం చేస్తున్నానంటే చిన్న స్పూను ప్లాస్టిక్ స్పూన్ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ అలా వేస్తున్నాను అనమాట. ఆ స్పూన్తో వేసుకుంటేనే మనకి కొంచెం క్వాంటిటీ తగ్గిద్ది కాబట్టి చూసుకు చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు మిరియాలు చేస్తున్నాను. మిరియాలు వచ్చేసి వన్ స్పూన్ నిండా వన్ స్పూన్ వేస్తున్నాను. మీకు క్వాంటిటీ తెలియాలంటే కనుక ఖచ్చితంగా మీ ఏరియాలో ఉన్న షాపుల దగ్గరికి వెళ్ళి అన్నీ కూడా శాంపుల్ ప్యాకెట్స్ అన్నీ కూడా తెచ్చుకోండి. తెచ్చుకుంటే మీకు అర్థమైపోయిద్ది, ఈజీగా మీరు కూడా చేసుకోగలుగుతారు. బెస్ట్ పని అయితే అదేనండి. ఎందుకంటే నేను చెప్పినయే అన్ని ఏరియాల్లో ఒకే రకంగా ఉండవన్నమాట.
మా పక్క ఊర్లో వెళ్తేనే ఇప్పుడు ఏంటంటే అన్నీ కూడా మారిపోతున్నాయి. నేను చేసే అక్కడ ఉండే అన్నీ కూడా మారిపోతున్నాయి. అందుకోసమే మీకు కూడా చెప్తుంది ఏంటంటే, మీ ఏరియాలో ఉన్న షాప్కి వెళ్ళి ప్రతిదీ కూడా శాంపుల్ ప్యాకెట్ తెచ్చుకొని అందులో ఎన్ని వేస్తున్నారు అనేది చూసి దాన్ని బట్టి చేసుకోండి. బిగిన్ చేయాలి, స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ పని చేయండి, సరిపోతుంది. చిన్న వెయిటింగ్ మిషన్ ఉందనుకోండి, గ్రామ్స్తో సహా మనకి తెలిసిపోతుంది. నా దగ్గర వెయిటింగ్ మిషన్ లేదు కాబట్టి ప్రస్తుతం నేను కూడా వన్ మంత్ పైనే నేను కూడా అన్నీ కూడా శాంపుల్ ప్యాకెట్స్ మా నాన్న వాళ్ళ కొట్లో అన్నీ తెచ్చుకొని నా దగ్గర పెట్టేసి ఉంచుకునేదాన్ని, దాన్ని బట్టి చేసేసేదాన్ని అనమాట. ఇప్పుడు ఏంటంటే అలవాటు అయిపోయింది కాబట్టి ఇన్ని నెలలు చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఇంకా శాంపుల్ ప్యాకెట్స్తో నాకు పనేమి లేదు. ఏదన్నా కొత్త వెరైటీ చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళ దగ్గర శాంపుల్ ప్యాకెట్ తెచ్చేసుకుంటాను, లేదంటే ఒక ఫోటో కానీ తెచ్చేసుకుంటాను, ఫోటో తీసి ఫోన్లో. ఇంకా అలా అయితే చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు బిర్యానీ మసాలా అవి కొన్ని నాకు తెలియనివి ఉన్నప్పుడు ఖచ్చితంగా శాంపుల్ ప్యాకెట్ తెచ్చేసుకొని దాని ప్రకారం అయితే చేస్తానన్నమాట. ఇదిగోండి చూడండి, మిరియాలు అయితే ఫుల్ స్పూను వన్ స్పూన్ అయితే వేసాను. గసాలు అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసానండి. ఇంకా తర్వాత జీలకర్ర కూడా చేశాను. అయితే జీలకర్ర తీయటం మర్చిపోయాను అనమాట. ఇంకా జీలకర్ర కూడా టెన్ రూపీస్ అయితే దీంట్లో ఎంత వేసానంటే రెండున్నర రెండున్నర స్పూన్లు అయితే వేసానండి జీలకర్ర టెన్ రూపీస్ దాంట్లో. మామూలుగా ఫైవ్ రూపీస్ అనుకోండి ముప్పావు స్పూను అలా వేస్తాను. మీకు ఈసారి నుంచి క్వాంటిటీ అసలు ఎంత వేస్తున్నాను అనేది ఖచ్చితంగా క్లారిటీగా మీకు కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా అన్నీ కూడా ప్యాకెట్స్కి వేసేసుకొని సీలింగ్ అన్నీ చేసేసుకొని ఇంకా అట్టలకైతే పెన్స్ అయితే కొట్టుకొని ఇంకా అన్నీ అయితే రెడీ చేసుకున్నానండి. ఒక్కొక్క ఏంటంటే ఇప్పుడు ఇవి ఇద్దరు ఇచ్చినవి అనమాట. దేనికి దానికి సపరేట్గా చేసేసుకుంటున్నాను. అలానే ఇచ్చి రావటానికి కూడా ఇప్పుడైతే వెళ్తున్నాను అనమాట. మనం ఏదైనా సరే ధైర్యంగా స్టార్ట్ చేయాలండి. మనం భయపడుతూ ఉంటే కనుక మనం ముందడుగు వేయలేమన్నమాట. ఏదైనా సరే ముందు స్టార్ట్ చేస్తేనే కదా అందులో ఉన్న లాభాలు ఎంత వస్తున్నాయి, నష్టాలు ఎంత వస్తున్నాయి, ఏం ఏమి ఎలా ఉంది, ఏదో ఒక్కొక్కరే ఒక్కొక్క ఐటెం ఏంటంటే పెరుగుతూ ఉంటుంది, ఒక్కొక్క ఐటెం ఏంటంటే తగ్గుతూ ఉండిద్ది. ఇలాచీ పెరిగిద్ది, ఎప్పుడు చూసినా ఇలాచీ పెరిగిద్ది. ఆల్రెడీ కిస్మిస్ కూడా పెరిగిందండి. కిస్మిస్ రెండు వందలు యాభై ఆ టైంలో తెచ్చుకున్నా నేను. ఇప్పుడు మళ్ళీ తెచ్చేసరికి మూడు యాభై అయింది. కేజీ కిస్మిస్ వచ్చి త్రీ ఫిఫ్టీ తీసుకున్నారు. కిస్మిస్ కూడా బాగా పెరిగిందనమాట. ఇంకా అలా సబ్జా వచ్చేసి రెండు వందలు తగ్గిందండి. సబ్జా తగ్గాయి, కిస్మిస్ పెరిగాయి, మిరియాలు పెరిగాయి. అలా అన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. దాన్ని బట్టి మనం తగ్గించి వేసుకొని చేసుకోవాలన్నమాట.
ఇలా ఉండిద్దండి బిజినెస్ అయితే. ఇంకా ఆర్డర్ అయితే కంప్లీట్ చేశాను. ఇంతేనండి ఈ రోజుకి వీడియో. వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక్క చిన్న లైక్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా మిరియాలు కూడా ఫైవ్ రూపీస్ అడిగారండి, ఒక మూడు అట్టలు చేయమని. ఇంకా అవి కూడా చేశాను. ఇంకా ఇవి అవి అన్నీ కూడా తీసుకువెళ్ళి అయితే ఇప్పుడైతే ఇచ్చేసి వస్తానండి. ఆర్డర్ అయితే కంప్లీట్ చేశాను అనమాట సక్సెస్ఫుల్గా. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను వీడియో. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.